హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రెండో రోజు అనమాట. సో కాస్త లేట్ అయింది, కాస్త కాదు బాగా లేట్ అయింది అనమాట వీడియో రావడానికి. కాస్త పనులు ఉండడం వల్ల, పైగా కొంచెం తీరిక లేకపోవడం వల్ల కూడా నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. సో ఫైనల్గా ఈరోజు రెండు సెకండ్ డే కాబట్టి అన్ని పనులన్నీ అయిన తర్వాత స్నానాలు అవి కానిచ్చేసి ప్రసాదం రెడీ చేస్తున్నా అండి. సెకండ్ డే కదా, సో ఏం చేయాలని ఆలోచిస్తే ఫైనల్గా గుర్తొచ్చింది మన ఇంట్లో ఉండేటివి ఏంటి, సో వాటితోనే చేయాలి లడ్డూలని డిసైడ్ అయ్యాను. కానీ చాలా ఫాస్ట్గా చేయాలనుకున్నాను, అందుకే కొంచెం నెయ్యి వేసి బాంట్ల తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి ముక్కలు ఉన్నాయి. సో ఎండు కొబ్బరి ముక్కలు, సో అవి కాస్త ఫ్రై చేశాను. ఎండు కొబ్బరి ముక్కలు ఎందుకు ఫ్రై చేశారు, అలాగే మిక్సీకి వేయచ్చు కదా అంటే, సో అలా చేయడం వల్ల కొంచెం టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. అది కాకుండా ముద్ద కట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. పైగా ఏమాత్రం కొద్దిగా స్మెల్ ఉన్నా సరే కొబ్బరిలో, సో అది కూడా పోతుంది అనమాట. సో ఉండకపోవచ్చు, స్మెల్ ఉండ లేదు కూడా, కాకపోతే వేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది నెయ్యిలో వేయించడం వల్ల. సో దీనికి కొలతలు అంటూ ఏం లేవండి. నేను ఒక కొబ్బరి గిన్నె తీసుకున్నాను, అది బాగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా నెయ్యి వేసి ఫ్రై చేసి కాస్త చలకరైన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా పప్పులు వచ్చేసి అవి పుట్నాలు అంటారు కదా, అవి కొలత ఏం తీసుకోలేరు. నేను రెండు గుప్పిళ్ళు తీసుకున్నాను. ఆ గుప్పిళ్ళతో కొంచెం నెయ్యి వేసి అవి కూడా షాలు ఫ్రై చేశాను, మరి ఎక్కువగా ఫ్రై చేయలేదు. సో అవి మాత్రం అవి కూడా ఫ్రై చేయనక్కర్లేదు, సో మిక్సీ పట్టేసినా సరిపోతుంది. నేనేంటంటే అవి కూడా ఏం పొరపాటున మెత్తగున్నా సరే లేదా క్రిస్పీగా లేకపోయినా సరే అలాంటప్పుడు కొంచెం నెయ్యి వేసి షాలు ఫ్రై చేస్తే టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో నెయ్యి వల్ల లడ్డుకు వచ్చేసి ముద్ద కట్టడం ఈజీ అవుతుంది. సో తర్వాత కూడా వేసుకొని చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. సో నెయ్యిలో వేయించకపోయినా బాగానే ఉంటుంది, వేయించితే సూపర్గా ఉంటుంది అనమాట. సో అవి ఇవి అన్నీ వేయించేసుకొని తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. సో బెల్లం కూడా అంతే అండి. ఒక కప్పు పప్పులు ఉంటే ఇంకొక కప్పు కొబ్బరి ఉంటే సో ఒక కప్పు బెల్లం అనమాట. అంటే రెండింటికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. నేనైతే ఏది కొలతలు వేసుకోలేదనమాట, అందాజుగా అయితే వేసేసుకున్నాను. అంటే నేను మామూలుగా వేసేస్తుంటాను, ఏవి కొలతలు అస్సలు తీసుకోను. సో అవి సెట్ అయిపోతాయి అనమాట. సో అలా అనమాట. సో వాటిలో కొంచెం కొంచెం అవన్నీ పొడి మిక్స్ చేసిన తర్వాత వాటిలోనే బెల్లం వేసి మిక్సీ పట్టేశాను. ఎందుకంటే పొడిలో బెల్లం వేస్తే ముద్దగా ఎక్కువ కట్టదు, లేదనుకోండి మిక్స్ అస్సలు తిరగదనమాట. దానివల్ల సో పొడి వేసుకున్న తర్వాత పొడిలో ఈ ముద్ద వేసేసి మిక్స్ పట్టేస్తే మనకు ఉండలు కట్టడం ఈజీ అవుతుంది. అలా బెల్లం కూడా బాగా మిక్స్ అయిపోతుంది, మెత్తగా అవుతుంది, మరీ ముద్దు ముద్దుగా కాకుండా మిక్సీ పాడవకుండా ఉంటుందన్నమాట.
సో అవన్నీ నేను అదే బాండిలో వేసాను, ఎందుకంటే నెయ్యి అక్కడ అంటుకుంటుంది కదా బాండికి. సో ప్రసాదం కాబట్టి వేరే వేరే చోట్ల వేయలేం కాబట్టి సో చేసుకున్న దాంట్లోనే వేసాను. ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకు అంటే ఇంకొంచెం ఎందుకు పొడి పొడిగా అనిపించింది. సో పొడిగా ఉంటే నెయ్యి కట్టడం అదే ముద్దలు కట్టడం రాదనమాట. సో అందుకని నెయ్యి వేసాను. మీరు కావాలంటే కాస్త వేడి పాలు కూడా వేసుకొని లడ్డూలు చేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా అంటే పాలు వేసేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, పైగా బూజు వచ్చేస్తాయి. సో ఇలా చేస్తే దాదాపు వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి, ఏం పాడవు అనమాట. సో మనం తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నైవేద్యం పెట్టాలన్నా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేటువంటి ప్రతి పండగకు చేసుకోవచ్చు. సో ఇవైతే ఎక్కువగా మా సైడ్ నాగలమాసకు చేస్తారు. కాకపోతే మా ఇలా నెయ్యిలో ఏం వేయించారండి, మామూలుగానే మిక్సీ పట్టేసి కాస్త ముద్ద కట్టేస్తారనమాట. నేను అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తాను అంతే. సో ఇంకొంచెం టేస్ట్ యాడ్ కావాలంటే మాత్రం ఇలా చేస్తాను అనమాట. చాలా బాగుంటాయి. ఈరోజు నేను గణేష్కు రెండో రోజు పెట్టాలి ప్రసాదం అన్న ఉద్దేశంతో ఇది ఎంచుకున్నాను. మామూలుగా ఎప్పుడు నేను బేల పాయసము లేదా నూక పాయసం అలా పెట్టేస్తుంటాను. సో ఈరోజు అలా కాదు, ఎప్పుడు డిఫరెంట్గా చెయ్యాలి అన్న ఉద్దేశంతో లడ్డూలు ఎక్కువగా ఇష్టపడతారు కదా, అందుకని అనమాట. గణేష్తో పాటు పిల్లలు కూడా ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి ప్రసాదం పెట్టిన తర్వాత పిల్లలు కూడా తినేస్తారు కదా అన్న ఉద్దేశంతో ఇలా చేశాను. మామూలు డేస్ అప్పుడు కూడా చేసుకోవచ్చు అనమాట ఇవి. సో ఎన్ని రోజులు చేసుకున్నా తిన్నా కూడా బాగుంటాయి. సో ప్రసాదంకి అయితే చాలా ఈజీగా చాలా త్వరగా చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకని గణేష్ కూడా ఇష్టపడతారన్న ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈరోజు ఈ ప్రసాదం చేస్తున్నాను. సో చాలా త్వరగా అయిపోయింది, పెద్దగా రిస్క్ ఏమి ఉండదు. కొలతలు అంటూ కూడా ఏముండవు. మామూలుగా మీకు కొలతలు కావాలంటే చెప్పాను కదా, వన్ is to two అని. సో ఒక బెల్లం రెండు పప్పులు కానీ లేదా కొబ్బరి, సో ఒక కొబ్బరి, ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు పప్పులు, ఒక కప్పు బెల్లం అనమాట. అవి రెండు అవుతాయి కాబట్టి ఇది ఒకటి వేసుకోవాలి. మీరు ఇంకొంచెం తక్కువ తింటాను బెల్లం అంటే సో తక్కువ వేసుకోవచ్చు. తక్కువ వేసుకున్న మరీ చప్పకుంటే అస్సలు లడ్డుకు బాగుండనమాట. సో చేసి పెట్టేశాను నైవేద్యం. తర్వాత ఇప్పుడు దీపం వెలిగించేసి కొబ్బరికాయ కొట్టేసి తర్వాత ఆ ప్రసాదం పెట్టేసి ఈరోజు పూజ కంప్లీటెడ్ అనమాట. మా వారే చేస్తారులేండి పూజ, నేనేం కాదు అవన్నీ. సో జస్ట్ నా మొక్కుకుంటున్నాను అంతే. సో ప్రసాదం చేసి మాత్రం నైవేద్యంగా పెట్టేస్తాను అంతే అనమాట. ప్రసాదాలన్నీ నేనే చేస్తాను రోజు, కాకపోతే మా వారు మాత్రం పూజ పని మాత్రం మా వారే చేస్తారు ఎప్పుడైనా సరే, ఏ పండగకైనా సరే. సో ఇంట్లో మగవాళ్ళు చేస్తే కాస్త మనకు స్ట్రెస్ తక్కువ అవుతుంది, లేదా పూజ వంట ఇంకా ప్రసాదం అంటే చాలా చాలా లేట్ కూడా అవుతుంది. సో మార్నింగ్ నైన్ లోపు అన్నీ కంప్లీటెడ్ అనమాట ఆ పనులన్నీ. సో అలా ఉంటుంది. ఇంకా పండగలు వస్తే ఇంకా తొందరగా అవుతుంది నాకు. మీరందరూ ఎలా పండగ జరుపుకున్నారో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. సో తర్వాత ఈరోజు కొంచెం ప్రసాదాలు చేసేవి అవి ఉన్నప్పుడు మాత్రం ఎక్కువగా వంట పెట్టుకోనండి నేను, అంటే అన్నీ చేసి పెట్టాను. నిన్నగా కదా పండగ, నిన్నంత వంటలు చేసి చేసి విసుగు వచ్చేసింది. ఈరోజు మళ్ళీ అవే పప్పు అవే ప చారు అవి ఏం చేస్తాం అన్నట్టుగా నిన్ననే చేసాం కదా, ఇంకా మళ్ళీ ఈరోజు చేస్తే బోరు కొట్టేస్తాయి, తినరు కూర. అందుకని జస్ట్ వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఏం లేదండి, ఫస్ట్ అదే కుక్కర్ తీసుకొని దాంట్లో కొన్ని తాలింపు గింజలు వేసి నూనె వేసి అవి చిటపట్లాడిన తర్వాత టమాటో, ఆలుగడ్డ, ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి అవన్నీ కాస్త మెత్తపడ కదా, సో కొంచెం కారం ఉప్పు అవి కూడా వేసేసుకొని కాస్త మెత్తగా అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు వేసాను కదా, మళ్ళీ కారం ఎందుకు వేయాలంటే, సో ఇది వెజిటేబుల్ బిర్యానీ కాబట్టి కారం కంపల్సరీ. సో లేదనుకోండి జస్ట్ పచ్చిమిరపకాయలు వేసేస్తే అది పులావ్ అవుతుంది అనమాట. సో కారం వేస్తే అది వెజిటబుల్ బిర్యానీ అవుతుంది అనమాట. సో అంటే మామూలు కుక్కర్లో చేస్తే అది పులావ్ అనుకుంటారు, మేమైతే ఇలాగే చేస్తాను అనమాట. సో అది వెజ్ బిర్యానీ మళ్ళీ లేయర్ లేయర్ వేస్తే అది ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. దానికంటే నేను ఎక్కువగా ఇది ఇష్టపడతాను, పిల్లలు కూడా ఎక్కువగా ఇదే ఇష్టపడతారు, దీంతోనే తింటారు అనమాట. సో బిర్యానీ అనగానే మనకు పెరుగు కంపల్సరీ, పెరుగు వేస్తేనే బిర్యానీ టేస్ట్ వస్తుందన్నమాట. వెజ్ బిర్యానీ కావాలంటే కంపల్సరీ పెరుగు వేయాల్సిందే వెజిటబుల్స్లోకి. మీరు ఏ వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఇందులో వేసుకున్న తర్వాత పెరుగు కంపల్సరీ వేసిన తర్వాత కాస్త నూనె పైకి తేలేంత వరకు ఉంచుకొని వెంటనే మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి బియ్యం ఉన్నాయి కదా, సో నేను రెండు గ్లాసులు బియ్యం వేసాను, దానికి నాలుగు గ్లాసులు కంటే కొంచెం తక్కువ నీళ్ళు తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం పెరుగేసాం కదా, పెరుగులో నీళ్ళు ఉంటాయి పైగా, అందుకని కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు తక్కువనే వేసుకున్నాను. సో పెరుగుతో కంప్లీట్ అవుతుంది అనమాట, పూర్తిగా నాలుగు గ్లాసులు అయిపోతుంది అన్నట్టుగా కొంచెం తక్కువ వేసుకుని తర్వాత ఉప్పు కూడా వేసేసుకున్నాము. సో ఇంకాస్త మీరు ఏమైనా టేస్ట్ చూడాలనుకుంటే చూడ చూడొచ్చు, నాకైతే సరిపోతుంది, నేను వేసింది నాకు అర్థమైపోతుంది అనమాట. ఒకవేళ ఇంకొంచెం తక్కువగా అనిపిస్తే పక్కకు ఉప్పు పెట్టుకొని తినొచ్చు అనమాట, లేదా మనం కలిపేటప్పుడు కూడా ఉప్పు యాడ్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. సో మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచేసుకుంటే సరిపోతుంది. సో మూడు విజిల్లు వచ్చిన తర్వాత మరి వెంటనే ఓపెన్ చేయకూడదండి, కాసేపు వెయిట్ చేయాలి. లేదనుకోండి పేలిపోతాయి ఒక్కొక్కసారి కుక్కర్లో, మూత డమ్మని పైకి వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా కాసేపు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత విజిల్ పైకని మూత తీసేస్తే ఈజీగా వస్తుంది. కొంచెం చల్లారిన తర్వాతనే కలుపుకోవాలి అన్నము. చల్లారడం అంటే మరీ చల్లగా అయిపోయిన తర్వాత కాదు, కొంచెం దానికి స్పైస్ ఇవ్వాలి. కాస్త చల్లారిన తర్వాత ఇలా కలిపేసుకుంటే పొడి పొడిలాడిపోతుంది. సో వేడి వేడిగా ఇందులో మామిడికాయ పచ్చడి అని పెట్టుకోవచ్చు, లేదనుకోండి పెరుగు పచ్చడి, అంటే ఉల్లిపాయలు అవి వేసి చేస్తాం కదా పెరుగు పచ్చడి, అది తింటే కూడా సూపర్గా ఉంటుంది. చెప్పాను కదా మా పిల్లలు అప్పటికి సిక్ అయి ఉన్నారు కాబట్టి పెద్దగా నేనేం చేయలేదు. సో చాలా ఫాస్ట్గా చేసేసాను. చాలా సింపుల్గా వంటలు చేస్తానన్నమాట. ఇంట్లో ఎక్కువ వర్క్ ఉందంటే మాత్రం సింపుల్గా ఉండాలి, అలాగే టేస్టీగా ఉండేటువంటి వంటలు చేసేసి పెట్టేస్తాను. వాళ్ళు ఇష్టంగా తింటారు, అలాగే మనకు రిస్క్ కూడా ఎక్కువగా ఉండదు కాబట్టి అలా చేస్తూ ఉంటాను. సో ఈరోజు అయితే వెజ్ బిర్యానీ రెడీ అనమాట. మీరు పులావ్ అంటారా ఏమంటారో నాకు తెలియదు, నేనైతే వెజ్ బిర్యానీ అంటాను. సో చాలా చాలా టేస్ట్గా ఉంది ఈరోజు వంటలన్నీ. తర్వాత నేను ఫ్రీగా ఉన్నాను అనమాట ఈరోజు. సరే మా పెద్ద పాప స్వెటర్ ఉంది, స్వెటరు చాలా ప్లెయిన్గా ఉంది, చూడడానికి కూడా ఏమంత బాగా అనిపించలేదనమాట నాకు. సరే ఖాళీగా ఉన్నాం కదా ఏదైనా వర్క్ చేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు నేను డిజైన్ గీస్తున్నాను. నేను మామూలు పెన్సిల్ వెతికానండి, మామూలు పెన్సిల్ లేదు కాబట్టి పెన్ పెన్సిల్తో అలా చూస్తూ గీస్తూ ఉన్నాను అనమాట, ఏదో ఒక డిజైన్ గీద్దామని. నేను అలా గీస్తున్నప్పుడు నాకు ఒక సౌండ్ వినిపించింది. అదేం సౌండ్? నెమలి సౌండ్ అనమాట. సో ఈరోజు మన తోటలోకి చాలా పెద్ద నెమలి వచ్చిందనమాట. ఎంత పెద్దగా ఉందంటే నేను ఎప్పుడు ఊహించలేదు ఇంత పెద్ద నెమలి వస్తుందని. సో చాలా పెద్ద నెమలి వచ్చేసింది. దాని కలర్ చూడండి, బ్లూగా ఎంత క్యూట్గా ఉందో. దాని తోక కిందేసుకొని రాయి పైన నిలబడింది. ఆ రాయి చుట్టూ గడ్డి ఉందిలేండి. సో చూడటానికి చాలా చాలా అందంగా ఉంది. ఫస్ట్ టైం నేను అంత పెద్ద నెమలి చూడడం. రోజు వస్తాయి నెమళ్ళు, చిన్న చిన్నవి వస్తాయి, వాటికి చిన్న చిన్న తోకలు ఉంటాయి. ఈరోజు పెద్ద తోక ఉండేటువంటి నెమలి కనిపించింది అనమాట. అది దాన్ని చూస్తూ ఇంకా కింద డిజైన్ గీసుకున్నానండి. సో మీ ఇష్టం, మీరు ఏదైనా డిజైన్ గీసేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఇంచు దారాలు అంటారనమాట. సో నాకు అప్పుడప్పుడు గుర్తుండదు, ఒక్కొక్కసారి గుర్తొచ్చేస్తుంది, ఇప్పుడు వచ్చింది గుర్తు. ఇంచు దారాలు అంటారు వీటిని. ఇవి మార్కెట్లో దొరుకుతాయండి. సో ఎక్కడంటే లేడీస్ కార్నర్లో ఉంటాయి, లేదా అదే బ్యాంగిల్ స్టోర్ అంటారు, లేడీస్ కార్నర్ అంటారు. ఒక్కొక్కసారి ఇవి దొరకవు. ఈ మధ్య కొంచెం ట్రెండీ అవుతుంది కదా హ్యాండ్మేడ్ వర్క్, సో ఇప్పుడు మేబీ ఉండొచ్చేమో. సో నేను ఇప్పటి నుంచో వేస్తున్నాను, తీరుకున్నప్పుడల్లా ఇలాంటివి వేస్తాను నేను. అది కూడా ఎస్పెషల్లీ మా పిల్లల షర్ట్లు ఉంటాయి కదా, అవి చాలా ప్లెయిన్గా ఉంటాయి కదా. నాకు అప్పుడప్పుడు ప్లెయిన్ చూస్తే బోర్ కొట్టేస్తుంది. ఫస్ట్ ప్లెయిన్ ఇష్టపడతాను, తర్వాత బోర్ కొట్టేసినప్పుడు వాళ్ళు కూడా బోరు కొట్టి అవి వేసుకున్నప్పుడు ఉంటాయి చూడండి, ఇలా రెడీ చేసి వాళ్ళకి వేస్తూ ఉంటాను. వాళ్ళకి కొంచెం లుక్ మారేసరికి వేసేసుకుంటారు అనమాట. అంటే అది పక్కన పడేయకుండా, అది వేస్ట్గా కింద పడిపోకుండా ఇలా వాళ్ళు వేసుకునేలాగా ట్రెండీగా రెడీ చేస్తానన్నమాట. సో ఈరోజు వచ్చేసి హ్యాండ్మేడ్ వర్క్ వేస్తున్నాను అండి. ఫస్ట్ రౌండ్ గీసుకొని తర్వాత ఒక పువ్వులాగా నాకు ఇష్టం వచ్చిన డిజైన్ గీసేస్తున్నా అండి. సో నేను గీసేది ఒకటి, వేసేది ఒకటి, వచ్చింది ఒకటి అనమాట. అలా ఉంది ఈరోజు. సో ఏం పర్లేదు. దీన్నేమో గొలుసు కుట్టు అంటారు. సో గొలుసు కుట్టు అంటారు, లేదా ఫ్లవర్స్ కూడా ఇదే వేస్తారు. యాక్చువల్గా దీని పేరే గొలుసు కుట్టులేండి, లేదా బటన్ స్టిచ్ అని కూడా అంటారు. బటన్ స్టిచ్ వచ్చేసి నేను తర్వాత వేయడం వేయడం వల్ల బటన్ స్టిచ్ వచ్చేసింది అనమాట. ఫస్ట్ గొలుసు కుట్టే వేసాను దీనికి, తర్వాత ఎందుకో ఆ గొలుసు కుట్టు కొంచెం ఏంటో ఒకలాగా అయిపోయింది, అది దగ్గర దగ్గరికి రావట్లేదు. మళ్ళీ వేయాలంటే అది ఒక రకంగా అయిపోయింది అనమాట. ఎందుకో బాగాలేదనిపించి మళ్ళీ దీనికి బటన్ స్టిచ్ స్టార్ట్ చేశానమాట. రెండు ఒకే రకంగా కనిపిస్తాయి. బటన్ స్టిచ్ వచ్చేసి చాలా ఈజీగా ఉంటుంది. సో ఎక్కువ ఈజీగా మూవ్ అవుతుంది అనమాట. ఈ గొలుసు కుట్టు వచ్చేసి కొంచెం కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకు. కింది నుంచి పైకి, పైనుంచి కిందికి తీసేసరికి ఎందుకో అంత అన్కంఫర్టబుల్గా అనిపించింది అనమాట. కాబట్టి నేను అది మానేసి బటన్ స్టిచ్ కుట్టాను. బటన్ స్టిచ్ వచ్చేసి ఇలా పైనుంచి పైనే కుట్టచ్చు అనమాట. గొలుసు కుట్టు వచ్చేసి కింద నుంచి పైకి, కింద నుంచి పైకి కుట్టాలి. సో అది చిన్న గొలుసు కుట్టేమో ఈజీగా వస్తుంది, అదే పెద్ద గొలుసు కుట్టు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో అలా కాదు అన్నట్టుగా నేను బటన్ స్టిచ్ కుట్టేసాను అనమాట. నేను మరీ చూపిస్తాను చూడండి. సో నైట్ అయ్యింది నేను కుట్టేసరికి. సో ఈరోజు చాలా పని లేదు కదా, మనం ఎక్కువ వంటలు చేయలేదు కాబట్టి చాలా వర్క్ మిగిలిపోయింది, అంటే చేయడం తక్కువైందనమాట. సో దానివల్ల అలా కొంచెం వర్క్ ఏమి లేనందువల్ల ఇలా కుట్టేసి చూడండి. బటన్ స్టిచ్ వచ్చేసి ఇలా పై పైనే అనొచ్చు అనమాట. కింద నుంచి సూది పైకని దాన్ని ఇలా దారం వేసేస్తే సూది అవతలకి. సో అప్పుడు బటన్ స్టిచ్ ఈజీ అనమాట. చూడండి కింది నుంచి వచ్చి అలా దారంను సూది వెనకాలకి అనేస్తే అది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అలా లేయర్ లేయర్గా అంటే పైన వచ్చింది చూడండి ఇక్కడిక్కడ, అది బాగుంటుంది. సో మధ్యలో ఏమో లవంగం స్టిచ్ చేస్తాను అనమాట. సో అంటే లవంగం స్టిచ్ అంటే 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 పుప్పొడిలాగా పుప్పొడిలాగా వస్తుంది కాబట్టి దాన్ని వైట్ వేసాను అనమాట. వైట్ పుప్పొడి. సో ఎల్లో కలర్ ఫ్లవర్కు వైట్ పుప్పొడి బాగుంటుందని అలా వేసాను. ఇటు పక్క బ్లూ కలర్ ఫ్లవర్ అది తర్వాత చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రిబ్బన్ వర్క్ స్టిచ్ అనమాట. ఇంతకుముందు కూడా మీకు చాలాసార్లు చూపించాను, నేర్పించాను. సో ఫస్ట్ ఐదు లైన్లు గీసేసుకొని తర్వాత వాటికి ఐదు లైన్లు వచ్చేలాగా తాడు పెట్టుకొని తర్వాత ఒకటి వదిలేసి ఒకటి కింది కింద ఒకటి వదిలేసి పైన ఒకటి పోనిచ్చేసుకొని ఇలా చూపిస్తున్నాను చూడండి. కింద ఒకటి పైన ఒకటి, పైనుంచి ఒకసారి పోవాలి, కింది నుంచి ఒకసారి పోవాలి, పైనుంచి ఒకసారి పోవాలి, కింది నుంచి ఒకసారి పోవాలి. సో అప్పుడు అది గులాబీ వచ్చేస్తుంది అనమాట. సో థ్రెడ్ గులాబీ నేను వేసిన గులాబీకి సో ఆ రిబ్బన్ వర్క్ అయితే సూపర్గా వస్తుంది. సో థ్రెడ్ కాస్త లేట్ అవుతుంది అనమాట, అయినా కూడా బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్ వేస్తున్నాను. ఫ్లవర్ ఏంటంటే ఇట అటు లేజీ డేజీ వర్క్ అంటారన్నమాట దీన్ని. సో అటు ఒక్కసారి ఒకసారి ఇటు ఒక్కసారి అనేస్తే అయిపోతుంది. సో ఇలా చాలా ఈజీగా వేసుకోవచ్చు. మీరు కావాలంటే పైనుంచి కిందికి పైనుంచి కిందికి కూడా వేసుకోవచ్చు, లేదా గొలుసు కూడా కుట్టు కూడా కుట్టుకోవచ్చు అనమాట. సో మన ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. ఇదేమో లేజీ డేజీ వర్క్ అనమాట. సో ఇలా వేసేస్తున్నాను. ఇంకా లీఫ్ వర్క్ కూడా ఉంటుంది, అది నెక్స్ట్ చూపిస్తాను. ఈ కింద లైన్స్ కన్నా వచ్చేసి నేను చిన్న అదే చెప్పాను కదా గొలుసు కుట్టు కుట్టేసాను. లేదనుకోండి మామూలుగా ఇలా ఒకటి వదిలేసి ఒకటి, ఒకటి వదిలేసి ఒకటి అది కూడా కుట్టుకోవచ్చు. ఫైనల్గా ఇలా ఉంది. సో మీకు నచ్చిందా లేదా నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you and bye.